Nellore నగరంలోని స్థానిక రంగనాయకులపేట అల్కా స్కూల్ నందు ఆల్ హాజీ షేక్ ముఫ్తీ మొహమ్మద్ ఇలియాస్ జాఫర్ కాస్మి ఆధ్వర్యంలో గత వారం తుఫాన్ వలన ప్రభావితమైన సుమారు నాలుగు వందల కుటుంబాలకు బియ్యం, నగదు పంపిణీ నిర్వహించారు. కులమతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ తమ వంతుగా పేదలకు సహాయం చేయాలని, అన్ని మతాలు గ్రంథాలు ఈ విషయాలను తెలియచేశాయని, కావున దాన ధర్మాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో షేక్ జక్రియా, షేక్ ఆయుబ్ మౌలానా పిరాదౌస్, షేక్ ఇలియాస్, షేక్ రుడ్డా, వలమాలు, హజారాతులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా కులమతాలకు అతీతంగా మహిళలు, పురుషులు పాల్గొన్నారు.
అయ్యా, మీకు తెలుసు, ఇంచుమించు ఒక వారం క్రితం ముంతా తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్లో చాలామంది పేదవాళ్ళు కష్టపడారు. రెక్కాడినది డొక్కాడని వాళ్ళు ఎంతోమంది కష్టాలు అనుభవించారు. ఇంకా ఆ కష్టాల నుంచి బయటికి రాలే. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎందుకు పెట్టామంటే, మా సాయశక్తిలా అల్లా మాకు ఇచ్చిన బలం, ధాన్యాన్ని పేదవాళ్లకు పంచాలని. అందుకు నేను ఈ సభకు విచ్చేసిన ఉలమాలను, మేధావులను, అలాగే ఆడపడుచులు, సేవలు అందించి అందించిన ఆడపడుచులను, అలాగే మీడియా వాళ్లను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అట్లాగే మా ఈ కార్యక్రమాన్ని చూసిన వాళ్ళు ఇంకా దీన్ని పెద్ద ఎత్తున చేసి పేదవాళ్లకు సహాయపడాలని కోరుకుంటున్నాను. ఇంకొక మాట ఏమిటంటే, భారతదేశంలో డెవలప్మెంట్ ఎప్పుడవుతుందంటే, మనం ఏ కార్యక్రమం చేసినా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఐకమత్యంతో చేస్తేనే భారతదేశం డెవలప్మెంట్, ప్రగతి కలగద్ది. అందుకని మేము ఐకమత్యాన్ని ఎప్పుడు మరవకూడదు. ఐకమత్యమే మహాబలం అని పెద్దలు చెప్పారు. అలాగే మానవ సేవే మాధవ సేవ అని చెప్పారు. అందుకని ఈ ఈ ఒక కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. అల్లాతో ప్రార్థిస్తున్నాం. అల్లా మా ఈ కార్యక్రమాన్ని మెచ్చుకొని మమ్మల్ని ఆయుష ఆయుషారోగ్యాలతో పెట్టాలని, ఆర్ the దీన్ని ఎంతమంది కష్టపడి సహాయించారో, సహాయం చేశారో వాళ్ళ సహాయాన్ని మెప్పుకోవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, అస్సలాము అలైకుం.
My name is Rushda, second daughter of Hazrat Allama Alhaj Sheikh Mufti Muhammad Ilyas Sahab. Today we have gathered here for a noble cause. మనము ఈరోజు ఎందుకు ముందుకొచ్చామంటే నాలుగు వందల మందికి మన చేతనైతే సాయం చేద్దామని రైస్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్కి మనం ఇక్కడంతా జమ అయ్యామన్నమాట. So today we have gathered here for a noble cause of fund and rice distribution program for Montha Tufan affected people. First of all, I welcome each and every one of you, men, women, big or small in age. I emphasizing and encouraging more on charity, giving, khairat, zakat, and what we call in Telugu as danam. Now, I'm going to start off my speech by declaring the benefits of charity. First of all, by charity, what is the benefits of charity? Charity takes away all your problems. మనమైతే దానం ఎప్పుడైతే చేస్తామో దేవుడు మన ప్రాబ్లమ్స్ అన్ని తీసుకొని వెళ్ళిపోతారు. మన ప్రాబ్లమ్స్ని మాయం చేస్తారు దానం ద్వారా. Big or small.
Widespread flooding and extensive crop damage occurred, disrupting daily life of normal people. Infrastructure damage and sea breach in coastline areas, especially in Mypadu, has occurred. To offer a glimmer of hope amidst widespread devastation, out of humanity, this rice distribution program has been conducted. Many people funded generous amount of money for this rice distribution program. I am blessed to be a part of this rice distribution program. I am thankful to Allama Sheikh Mufti Muhammad Ilyas Sahab and Sheikh Zakria, correspondent of Alka English Medium School, and all the volunteers who actively participated in organizing and successfully holding this program. I pray to Allah to provide His blessings and mercy to the people who donated the needful to the affected people. Allah make us eligible to organize many these kind of helping programs and serving programs and accept our service. Amen.